హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో TET paper 2 social DSC school assistant సోషల్కి సంబంధించినటువంటి మంచి ప్రాక్టీస్ బిట్స్ బుక్ గురించి చెప్పబోతున్నాను. సో ఇది మన DVR publication తరఫున రిలీజ్ చేసినటువంటి, నేను 1 ఇయర్ కంటే ఎక్కువ కష్టపడి ఈ పుస్తకాన్ని తయారు చేయడం జరిగింది. ఈ పుస్తకం అన్నమాట. సో ఇది టెట్ ప్లస్ డిఎస్సికి ఈ రెండింటికి యూజ్ అవుతుంది. ఇది చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. మీకు స్కూల్ లెవెల్లో 6th నుంచి 10th వరకు ఇంటర్ లింక్డ్ చాప్టర్స్, దాంతోపాటు మనకు డిఎస్సిలో టెట్లో ఉన్నటువంటి ఈ సిలబస్ ఏదైతే ఉందో సో దానికి అనుగుణంగా ఈ పుస్తకాన్ని, ఈ ప్రాక్టీస్ బేస్డ్ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. సో గతంలో మన తెలుగు పుస్తకం కూడా ప్రాక్టీస్ బిట్స్ కోసం విడుదల చేశాను. సో అది బాగా సక్సెస్ అయింది. సో అలాగే చాలామంది మిత్రులు సార్ సోషల్ కూడా రిలీజ్ చేయండి అన్నారు. ఇప్పుడు సోషల్ కూడా రిలీజ్ చేశాను. ఇప్పుడు ఏంటంటే బెస్ట్ టైము, మనము టెట్ ప్రిపేర్ అవుతున్నారు, దాంతోపాటు ప్రిపరేషన్ కంప్లీట్ అవుతున్నా కొద్దీ చదువుకుంటూ ఈ పుస్తకాన్ని కనుక ప్రాక్టీస్ చేస్తే 100% బెస్ట్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గతంలో ఎంతోమంది ఈ పుస్తకంలో అంటే ఇందులో ఉన్నటువంటి ప్రశ్నలు ఎగ్జామ్స్ రూపంలో మనకు గతంలో మన ఛానల్లో నిర్వహించిన, సో చాలామంది మిత్రులు మనకు స్కూల్ అసిస్టెంట్ సోషల్గా ఎంతోమంది ఉద్యోగాలు సాధించారు. వాళ్ళందరి రివ్యూ. సో ఈ పుస్తకం లోపల మెదక్ జిల్లా సెకండ్ టాపర్, మెదక్ జిల్లా సెకండ్ టాపర్ మరి ఈ పుస్తకాన్ని ఫాలో అయినటువంటి క్యాండిడేట్ వేరే ఎవరు కాదు. సో అలాగే మెదక్ జిల్లా తెలుగు టాపర్ కూడా మన పుస్తకం ఫాలో అయినటువంటి ఒక క్యాండిడేట్ ఉన్నాడు వెంకటేష్ని. సో ఇట్లా తెలుగు విషయంలో కానీ సోషల్ విషయంలో కానీ బెస్ట్ బుక్స్, అది చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ బుక్స్. మనకు కంటెంట్ చాలా బుక్స్ ఉంటాయి, కానీ ఆ పుస్తకాల కంటే ఆ పుస్తకాలు చదువుకున్న తర్వాత ఏం చేయాలని అర్థం కాదు. కానీ ఆ పుస్తకాలు చదువుకుంటూనే మనకు ఒక టాపిక్ చదువుకొని దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కనుక ప్రాక్టీస్ చేస్తే డైలీ ఏ రోజుకు ఆ రోజు ప్రాక్టీస్ చేసుకుంటే మీకు పర్ఫెక్షన్ అనేది వస్తుంది. ఒక టైం వచ్చేసరికి ఈ పుస్తకాన్ని 2-3 సార్లు రివిజన్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మీరు ఒక పెన్సిల్ తీసుకొని జస్ట్ మీరు ప్రాక్టీస్ చేసుకోండి, నెల తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుని బ్రహ్మాండంగా చదువుతుంది. లేదంటే ఒక రూమ్లో నలుగురు ఫ్రెండ్స్ ఉన్నామంటే మీరు బ్రహ్మాండంగా ఒకరి తర్వాత ఒకరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రాక్టీస్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తే మనకు సబ్జెక్ట్ అంతే లోతుగా అవగాహన అవుతుంది. ఇది నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. సో కాబట్టి చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకోవాలనుకునేవారు, టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, దాంతోపాటు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు బెస్ట్ బుక్. సో ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ముఖ్యంగా సోషల్ అభ్యర్థులందరికీ ఈ పుస్తకం మరి చాలా చాలా ఉపయోగపడుతుంది. కొంతమంది సైన్స్ అభ్యర్థులు మరి తెలుగు రాయాలనుకుంటారు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు రాయాలనుకుంటారు, వాళ్ళకు సోషల్ టెట్ రాయాలనుకుంటారు. అట్లా సైన్స్ అభ్యర్థులు సోషల్ టెట్ రాస్తే కూడా సోషల్ చదవాల్సింది. కాబట్టి ఎస్జిటి మిత్రులకైతే ఇంకా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ పుస్తకం అనేది. మనమే మీరు ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో మరియు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. సో మీరు ఏం చేస్తారంటే ఆ నెంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసి మీ అడ్రస్ పెట్టితే మరి దాని ప్రొసీజర్ పేమెంట్ డీటెయిల్స్ అని అడిగితే వాళ్ళు చెప్తారు. సో వెంటనే మీ ఇంటికే వచ్చేస్తుంది బుక్. లేదంటే హైదరాబాద్లో, దాంతోపాటు మనకు ఖమ్మంలో, దాంతోపాటు సత్తుపల్లిలో, నల్గొండ జగన్ బుక్ స్టాల్లో, ఇట్లా కొన్ని main main Hanamkonda Lakshmi book stall చౌరస్తా ఉంది కదా, సో అక్కడ అశోక్ నగర్ హైదరాబాద్లో స్టూడెంట్ బుక్ స్టాల్లో, సో కొన్ని కొన్ని బుక్ స్టాల్లో ఈ బుక్ అయితే అందుబాటులో ఉంది. Nizamabad Lakshmi book stall, Sai Lakshmi book stall bus స్టాండ్లో అందుబాటులో ఉంది. సో ఈ విధంగా సత్తుపల్లి కుమార్ బుక్ స్టాల్, మరి తిరుమల బుక్ స్టాల్ ఖమ్మం, ఇట్లా కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ సెంటర్లకు పంపించడం జరిగింది. సో అన్ని బుక్ స్టోర్స్ పేర్లు నాకు గుర్తులేదు ఇప్పుడు. సో జిల్లాల వారీగా మెయిన్ ప్రధాన పుస్తక కేంద్రాలు బుక్స్ ఉన్నాయి. దాంతోపాటు ఒకవేళ మీకు ఇంటికే కావాలనుకుంటే బుక్స్ అందుబాటులో లేదంటే, అంటే కొంతమంది లిమిట్గా అన్ని బుక్స్ షాప్లో పంపించాము లిమిటెడ్గా. సో కొన్ని మన దగ్గరే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు బ్రహ్మాండంగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. 2-3 డేస్లో వస్తుంది. సో ఏపీ వాళ్ళకు ఉపయోగపడింది, కేవలం తెలంగాణ అభ్యర్థులకు మాత్రమే ఈ పుస్తకం బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మరి ఈ పుస్తకం గురించి, ఈ పుస్తకంలో ఉన్నటువంటి టాపిక్స్ గురించి ఇట్లా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి మొత్తం. సో వీటన్నిటి గురించి నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు ఉంటే ఈ పాటికి అర్థమైపోతుంది. ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తే అప్పటికప్పుడు ఎగ్జామ్స్ రాస్తారు, కాకపోతే ఫిజికల్గా బుక్ ఉంటే ఎప్పుడైనా మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ పుస్తకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.